హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఎర్లీ మార్నింగ్ ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మేమైతే విజయవాడ వెళ్తున్నాం అనమాట. అప్పుడు షూట్ చేసిన వీడియో ఇది. ఇంకే ఎలా బండి ఎక్కామో కాసేపు అయ్యేసరికి ఒక్కొక్కరికి ఫుల్గా నిద్రలు వచ్చాయన్నమాట. ఇంకా అలా వెళ్తుంటే మధ్యలో అయితే టిఫిన్ చేద్దామని అయితే ఆగామన్నమాట. ఎర్రవరంలో ఆగాము. ఇంకా అలా బయటకు వచ్చి అయితే చిన్న వీడియో షూట్ చేసుకుంటున్నాం సరదాగా. ఇంక ఇక్కడ చూడండి, మా బాబు అయితే ఒకటే ఆడుతున్నాడు అనమాట డోర్ తోటి. ఇంకెక్కడికి వెళ్ళినా సరే ఆ చుట్టుపక్కల ఉన్న వస్తువులతో మా వాడు ప్రయోగాలు చేస్తాడనమాట. ఏముంది ఏంటి అని ఫుల్గా అబ్జర్వ్ చేస్తాడు. నెక్స్ట్ ఈ వీడియోలో చూడండి, వెనకాతల ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుంది కదా, చాలా పెద్దగా ఉంది. ఇంకా ఆ విగ్రహం ధర అయితే మేము టూ త్రీ ఫొటోస్ అయితే తీసేసుకున్నాము. ఇంకా టిఫిన్ అయితే చేసేసామన్నమాట, చపాతీలు తెచ్చుకున్నాము. ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నాము. మేమైతే ఎర్రవరంలో ఉన్నామన్నమాట. అప్పుడు ఆంజనేయ స్వామి విగ్రహం కూడా అక్కడనే చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ గోదావరి అయితే వచ్చేసింది అనమాట. నిజంగా గోదావరి అంటే నా బ్రిడ్జే గుర్తొస్తుంది నాకు, చాలా బాగుంది. ఇంకా finally we are in Vijayawada అనమాట. ఇంకా అలా నడుస్తున్నాము. ఇదన్నమాట వీడియో. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్.